ఏ దేశం ఏగినా, ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా, ఎవ్వరెదురైనా నిలుపరా నీ జాతి నిండు గౌరవం, పొగడరా నీ జాతి నిండు గౌరవము అని చిన్నప్పుడు నేర్చుకున్నట్టు ఇప్పుడేమైతుంది? నిజంగానే మన వాళ్ళు దేశ విదేశాలకు పోతున్నారు, అన్ని పదవులు మన వాళ్ళే స్వీకరిస్తున్నారు, అంతటా మన వాళ్ళే నిలబడగలుగుతున్నారు. ఇంత గొప్ప భారతదేశ చరిత్ర ఉన్న మనము దానికి అనుగుణంగానే నడుచుకోవాలి. అండి అసలు ఎందుకు పిలిచారు, ఈయన ఎందుకు మాట్లాడారు, మీకు ఇంకా డౌట్లు ఉన్నాయి, ఆ డౌట్లన్నీ నేను చెప్పాను, మా చిన్నారులే చెప్తారు. తీసుకోండి బిడ్డ.
శ్రీ సుతారి హరికృష్ణ హరికృష్ణ గారి వారి తల్లిదండ్రులైన స్వర్గీయ శ్రీ సుతారి మల్లయ్య మరియు శ్రీమతి సుతారి లక్ష్మి గారుల పేరిట ఒక స్కాలర్షిప్ని ప్రకటించినారు. ఈ స్కాలర్షిప్ను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జిల్లెల్ల పదవ తరగతి ఫలితాలలో అత్యుత్తమంగా నిలిచిన ఇద్దరు విద్యార్థులు అందుకుంటారు. ఇద్దరు విద్యార్థులలో ప్రతి ఒక్కరికి పదివేల రూపాయల బహుమతి అందించబడుతుంది. ప్రతి సంవత్సరం ఇద్దరు విద్యార్థులు ఈ స్కాలర్షిప్ అందించడంతో పాటు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మిఠాయి పంపకానికి కూడా వారు ముందుకు వచ్చినందుకు శ్రీ సుతారి హరికృష్ణ గారికి మా విద్యార్థులు అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
స్వగృహే పూజ్యతే మూర్ఖః, స్వగ్రామే పూజ్యతే ప్రభుః, స్వదేశే పూజ్యతే రాజా, విద్వాన్ సర్వత్ర పూజ్యతే. అంటే మూర్ఖుని వా మూర్ఖుణ్ణి వాళ్ళ ఇంటి వారు మాత్రమే గౌరవిస్తారు. అధికారిని తన పరిధి పరిధిలోని వారు మాత్రమే గౌరవిస్తారు. రాజును తన దేశంలో మాత్రమే గౌరవిస్తారు. కానీ పండితుణ్ణి అందరూ గౌరవిస్తారు.
ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము అని మాతృదేశంపై ప్రేమతో చదువుకున్న బడిపై అనురాగంతో తనలాగే మరికొంతమంది అభివృద్ధి పొందాలని ఆశిస్తూ పాఠశాల పూర్వ పూర్వ విద్యార్థి శ్రీ సుతారి హరికృష్ణ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. వీరు అమెరికాలో స్థిరపడినారు.
అన్నదానము గొప్ప ధనవచ్చునే కాని అన్నంబు జాములో నరిగిపోవు. వస్త్రదానము కూడా భవ్యదానమే కాని వస్త్రమేడాదిలో పాతదగును. గృహదానమొకటి అత్కృష్ట దానమే కాని కొంప కొన్నేండ్లలో కూలిపోవు. భూమిదానము మహాపుణ్యదానమే కాని భూమి అన్యుల జరిపోవవచ్చు. అరిగిపోక ఇంచుక ఏని చిరిగిపోక కూలిపోవక అన్యుల పాలుగాక నిత్యమై నిర్మలమై నిశ్చలమై యొప్పుచుండు విద్యాదానమొకటి జగతి. అన్నదానం గొప్పదే కానీ అది కొన్ని గంటల తర్వాత కరిగిపోవును. వస్త్ర వస్త్రదానం గొప్పది కానీ కొన్ని రోజులలో చిరిగిపోవును. గృహదానం గొప్పది కానీ కొన్ని సంవత్సరంలో కరిగిపోతుంది. భూమిదానం గొప్పది కానీ అది ఇతరుల పాలవుతుంది. అరిగిపోక, చినిగిపోక, కూలిపోక ఇతరుల పాలు కానిది ఈ ప్రపంచంలో విద్యాదానం ఒకటే మాత్రమే. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో నైన్ పాయింట్ సెవెన్ జీపీఏతో ప్రథమ స్థానంలో నిలిచిన అక్కయ్య ఎరుకల నేహా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఇట్టి పరిశోధకాన్ని పూజ్యులు శ్రీ మురళీధర్ సార్ చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మీ చేతుల మీద, ఏ, అబ్బాయి నేను మీ చేతికి ఇస్తా, నాకు సంబంధం లేదు. మీ చేతులు.
నైన్ పాయింట్ టూ జీపీఏతో ద్వితీయ స్థానంలో ఎరుకల శ్రీజ మరియు ఎస్కే ముస్తఫా నిలిచినందున పదివేలను ఇద్దరికి సమానంగా అందించవలసిందిగా పూజ్యులు శ్రీ మురళీధర్ సార్ గారిని కోరుచున్నాను.
ఒక్కసారి అందరు వెనకకు చూడరా.
ఇప్పుడు వెనుక బ్యానర్ సైలెంట్, వెనుక బ్యానర్ కట్టిన చూడండి, వాళ్ళు మీకు ఎవరికి కూడా పరిచయం లేదు. ఈ ఊళ్ళే అతను ఒక పెద్ద రైతు. ఆ రైతుకు ముగ్గురు కుమారులు ఉన్నారు. ఉంటురా? సుతారి మల్లయ్య, సుతారి లక్ష్మి. వాళ్ళకు ముగ్గురు కుమారులు ఉన్నారు. పెద్ద కుమారుని పేరు లక్ష్మయ్య, రెండో కుమారుడు బాలకృష్ణ, మూడో కుమారుడు హరికృష్ణ. అయితే ఆ రైతు యొక్క ధ్యేయం ఏంటంటే, నా కొడుకులను ముగ్గురిని ఉన్నత స్థానంలోకి తేవాలి. ఒక ఆయన వకీలు కావాలి, ఒక ఆయన డాక్టర్ కావాలి, ఒక ఆయన ఇంజనీర్ కావాలన్నటువంటి ఆలోచన ఆయనకు ఉండే. ఆ మూడు కంప్లీట్ చేసిండు ఆయన. ముగ్గురిని ఆ రకంగా చదివించిండు. పెద్ద ఆయన లాయర్ అయిండు, రెండో ఆయన డాక్టర్ అయిండు. ఇప్పుడు ఈ పారితోషికం ఇచ్చిన ఆయన హరికృష్ణ అమెరికా ఉన్నాడు, ఆయన ఇంజనీర్. కాబట్టి వ్యవసాయ కుటుంబం లోపల ఉండి కూడా, నిరక్షరాస్యుడై ఉండి కూడా ఆ రకంగా కొడుకులను మంచి ఉన్నత స్థానంలో నిలిపిండు. దురదృష్టవశాత్తు పెద్ద కొడుకు, రెండవ కొడుకు అర్ధాంతరంగానే చనిపోయినరు. చాలా బాధాకరము. ఆ డాక్టరును లాయర్ ఇద్దరు చనిపోయినారు. ఒక మూడో కొడుకు మాత్రం ఇప్పుడు అమెరికా ఉన్నాడు. మనందరం ఏం చేయాలంటే, ఇప్పుడు వారితోటి మన విద్యార్థులు లాభం పొందింది కాబట్టి ఒక్క రెండు నిమిషాలు మౌనంగా ఉందాం. అదేవిధంగా సంతోష్ గారి యొక్క తల్లి అన్నపూర్ణ, తండ్రి శివయ్య, వాళ్ళ తాత విశ్వనాథం, వాళ్ళ అమ్మ విశాలాక్షి, వీళ్ళందరూ కూడా స్వర్గస్థులైనరు. వారి కొడుకే వీరు. మీ అందరికీ కూడా ఇప్పుడు ఆయన కూడా కొన్ని వాటర్ బాటిల్ ప్రజెంట్ చేస్తున్నారు అందరికీ. వారందరి మన ఉపాధ్యాయుల లోపల కూడా నాతోటి పనిచేసిన ఏడెనిమిది మంది ఉపాధ్యాయులు మరణించారు. కొంతమంది విద్యార్థులు, తిరుపతి రెడ్డి తెలియదు కావచ్చు మీకు, నల్ల తిరుపతి రెడ్డి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బైలో హెచ్ఎస్సి పాస్ అయిన ఆయన.
ఆయన పంతొమ్మిది వందల డెబ్బై లోపల ఎంత గౌరవంగా ఎంత మర్యాదగా ఉన్నాడో చనిపోయే వరకు కూడా అదే విధంగా ఉన్నాడు. మనందరము ఈ చనిపోయినటువంటి వాళ్ళ కొరకు ఒక్క రెండు నిమిషాలు మౌనం పాటించాలి. మీరు అందరు అందరు లేచి నిలబడని కోరుతున్నారు.
నాన్న ఒక్క మాట చెప్తా నేను, పుత్రుడు పుట్టగానేమి అని ఒక శ్లోకం చదువుకున్నట్టుగా తల్లిదండ్రి లేకున్నా కూడా వాళ్ళ కుమారుడు ఈరోజు చేస్తున్న పనికి వాళ్ళు హర్షిస్తారు. ఇదేమి ఒక్క సంవత్సరంతో ఆగిపోతులేదు, ఈ ఒక్క సంవత్సరం కాదు వారు చెప్పింది, ప్రతి సంవత్సరము పంపిస్తానన్నారు. అంటే ప్రతి సంవత్సరము టెన్త్ క్లాస్లో చదువుతున్న ప్రతి స్టూడెంట్ ఒక పదివేలు మాకు వస్తాయి. మీకు అర్థమవుతుంది కదా నేను చెప్పేది? ఫస్ట్ సెకండ్ వచ్చిండ్రంటే పది పదివేలు మీకు ఖచ్చితంగా పంపించడానికి వారు సిద్ధంగా ఉన్నారు. అంటే వాళ్ళ అమ్మా నాన్న పేరును ఎప్పటికీ ఈ బడిలో నిలిచిపోయేలాగా కృషి చేసినటువంటి సుతారి హరికృష్ణ గారికి పాఠశాల తరఫున మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మంచి కార్యక్రమము, సంతోషం.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.